హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా చాలా ఈజీగా చేసే ఆలు బజ్జీ ప్రిపరేషన్ని చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినడానికి చాలా బాగుంటుంది. ఇలా ఆలు బజ్జీని క్రిస్పీగా జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ ఆలు బజ్జీ కరకరలాడుతూ చేయడమే కాదు, తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలు ఎలా చేయాలో ఆ టెక్నిక్ కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి నోరూరించే ఈ టేస్టీ స్నాక్ రెసిపీని చేయడానికి ఇలా రౌండ్గా ఉండే ఆలుని తీసుకోండి. ఇలా రౌండ్ షేప్లో ఉంటే బజ్జీలు కూడా మంచి షేప్లో వస్తాయి. ముందుగా బంగాళాదుంపను పీల్ అవుట్ చేసి ఇలా చక్రాల్లా కట్ చేయండి. అయితే మీ దగ్గర చిప్ స్లైసర్ లేకపోతే నైఫ్తో ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. నైఫ్తోనే ఇలా స్లోగా సన్నగా వచ్చేలా కట్ చేస్తే చాలా ఈజీగా మనం నైఫ్తోనే కట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర చిప్ స్లైసర్ లేకపోతే ఇలా నైఫ్తోనే కట్ చేయండి. ఒకవేళ చిప్ స్లైసర్ ఉంటే చాలా ఈజీగా రెండు మూడు నిమిషాల్లోనే మంచి రౌండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన ఈ ఆలు చిప్స్ నల్లగా అవ్వకుండా వెంటనే వాటర్లోకి తీసుకోండి. ఇక్కడ నేను మూడు బంగాళదుంపలు కట్ చేశానండి. ఇలా వాటర్లోకి తీసుకొని ఒకటి రెండు సార్లు బాగా వాష్ చేయండి. దీనివల్ల ఆలులో ఉండే స్టార్చ్ లాంటిది పోతుంది. ఇప్పుడు పిండిని కలపడానికి ఇంకొక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా దంచిన అర టీ స్పూన్ అల్లం పేస్ట్, సన్నగా తురిమిన కొంచెం కొత్తిమీరని, అర టీ స్పూన్ వాముని, కావాలంటే వాముతో పాటు కొంచెం జీలకర్రని కూడా తీసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని, చివరగా చిటికెడంత వంట సోడాని తీసుకొని బాగా కలపండి. ఇలా కొంచెమైనా వంట సోడాని వేయాలి. ఇలా ఒకసారి కలిపాక వాటర్ని కొంచెం కొంచెంగా వేసి ఫస్ట్ గట్టి పిండిలా కలపండి. ఇలా కలిపాక మన కన్సిస్టెన్సీకి సరిపోయేలా వాటర్ని తీసుకొని కలపండి. ఇలా మనం ముందుగా గట్టిగా కలిపి తర్వాత జారుగా కలపడం వలన మనం ఈజీగా పిండి ముద్దలు లేకుండా కలుపుకోవచ్చు. పిండి అనేది మరీ పలుచగా కాకుండా ఇలా ఆలూకి కోటింగ్ అయ్యేలా కలపండి. పిండిని దీనికంటే ఎక్కువ గట్టిగా కలిపితే మనం ఎక్కువ బజ్జీలను చేసుకోలేము. ఆలూకి కూడా పిండి బాగా పట్టుకొని మిర్చి బజ్జీలా వస్తాయి. మరోపక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని మీడియంగా వేడి చేయండి. ఆయిల్ మీడియంగా వేడి అయిందో లేదో ఇలా మనం చిన్న పిండి ముద్దను వేసినప్పుడు వెంటనే పైకి వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క ఆలూ చిప్ని తీసుకొని పిండితో బాగా కోటింగ్ చేసి స్లోగా ఆయిల్లో వేయండి. ఇలాగే అన్ని ఆలు చిప్స్ని బాగా పిండితో కోటింగ్ చేసి తీసుకోవాలి. ఇలా మనం ఆయిల్లో ఫ్రీగా ఫ్రై చేసేటట్టుగా సరిపడా ఆలు బజ్జీని తీసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆలు బజ్జీని తీసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. ఇలా తిప్పుతూ ఇవి అన్నీ బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. మనం ఆలు బజ్జీలను ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు చేసుకొని తినాలి అన్నా లేదా క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు టేస్టీగా వేడివేడిగా తినాలన్నా ఇలా ఐదు పది నిమిషాల్లోనే ఆలు బజ్జీలను చేసుకొని క్రిస్పీగా టేస్టీగా తినేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for watching.